కోరిక అయ్యుండి కోరిక కాదు, ప్రవచనం చేద్దాం కోరిక అయ్యుండి కోరిక కాదు, మంచి విషయాలు చదువుదాం కోరిక అయ్యుండి కోరిక కాదు. అవన్నీ విప్పేసేవే కానీ కట్టేసేవి కావు. సత్వగుణంలో ఉన్నాడు, ప్రకాశం, దీప్తి, సంతోషం, ఉత్తమ కార్యాచరణం ఇవన్నీ ఉంటాయి. ఒక శిఖరం, అక్కడి నుంచి దూకుతాడు రెండో దాని మీద, ఒకదాని మీద ఉండడు, దూకుతాడు. రజోగుణం, ఉద్రేకం, ఆలోచన, కోరిక, అల్లరి, ఏదో తినాలి, ఏదో చెయ్యాలి, ఏదో సంపాదించాలి, దాని మీదకి ఎక్కుతాడు. అక్కడ ఉండడు, అలిసిపోయానని మూడో శిఖరం మీద కడతాడు, గాఢ నిద్ర, తమోగుణం. మళ్ళీ ఎగురుతాడు, సత్వం మీదకి దూకచ్చు, రజోస్సు మీదకి దూకచ్చు. లేస్తూనే మళ్ళీ ఏదో కోరికతో లేవచ్చు, లేదా ప్రశాంతంగా కాసేపు పూజ చేసుకుందాం, ధ్యానం చేద్దాం, జపం చేసుకుందాం, గోశాల కడదాం, ప్రదక్షిణం చేద్దాం అనుకుని రావచ్చు. వచ్చి కోప్పడవచ్చు, ఎవడో విసిగించేవాడు రావచ్చు. ప్రశాంతంగా ఉందాం అనుకుంటే చెరువులో బెడ్డేస్తే తరంగాలు వస్తాయి, నిగ్రహించుకోలేకపోతే కోపం వస్తుంది, రజోగుణంలోకి వెళతాడు. అయ్యయ్యో అని మళ్ళీ పిలిచి మళ్ళీ సత్వగుణంతో మళ్ళీ ప్రశాంతంగా మాట్లాడతాడు. మళ్ళీ తమోగుణం, మళ్ళీ అలసట, బడలిక, అబ్బా అంటాడు, కూర్చుంటాడు. మళ్ళీ సత్వగుణం, మళ్ళీ రజోగుణం, మళ్ళీ తమోగుణం, ఈ మూడిట్లోనే తిరుగుతాడు. ఇదే మాయ. ఈ మూడు దాటితే శుద్ధ సత్వం. రామకృష్ణ పరమహంస ఈ మూడింటికి ఒక గొప్ప ఉదాహరణ చెప్పారు. వెనకటికి ఒక ఆయన అరణ్యంలో వెడుతుంటే ఈయన్ని దోచుకుందాం అన్నారు ముగ్గురు దొంగలు కలిసి. దోచుకుందాం అన్నారు, కట్టేశారు. కట్టేసిన తర్వాత ఆయనకి కళ్ళకు గంతలు కట్టేశారు, కాళ్ళు చేతులు కలిపి కట్టేశారు, ఉన్నదంతా దోచేసుకున్నారు. దోచేసుకున్న తర్వాత వాడు అన్నాడు, ఎందుకరా ఇలా వదిలేసి వెళ్ళిపోతే కాసేపు ఆగి ఎవడన్నా వచ్చి వదిలిపెట్టాడంటే నేను చూశాను, ఒకడు ఇలా ఉన్నాడు, ఒకడు ఇలా ఉన్నాడని చెప్తాడు, ఒక పోటు పోటు చేసి వెళ్ళిపోదాం, చచ్చి ఊరుకుంటాడు అన్నాడు. రెండో వాడు అన్నాడు, ఎందుకురా చంపేయడం, లేనిపోని పాపం, అంతా దోచేసుకున్నాం కదా, కట్టేశాం కదరా, అలా వదిలేద్దాం అన్నాడు. మూడో ఆయన ఏం చేశాడంటే కొంత దూరం వాళ్ళతో కలిసి వెళ్ళి పనిచేసుకున్నాం కదరా, మీ దారిలో మీరు పోండి, నా దారిలో నేను పోతానని పోతూ పోతూ వెనక్కి వచ్చి, ఏమయ్యా ఏమనుకోకు, మరి నీ దగ్గర దోచేసుకున్నాం, నేను దొంగనే, కానీ నన్ను నువ్వేం చేయలేవు, బలవంతుండని చెప్పి కాళ్ళు చేతులు కట్లు విప్పి మీ ఊరు పో అని చెప్పి పోయాడు. ఆయన ఇంక ఈయన ఏం చేయలేడు, ఎందుకంటే ఆయన మహాబలవంతుడు దొంగ. కట్లు విప్పాడు కదా అని దొంగ కాకుండా ఉంటాడా? కాకపోతే ఉన్న దొంగల్లో మంచివాడు. సత్వగుణం కూడా అంతే, అది కూడా తిప్పుతుంది. కానీ దానిలోనే ఉండడం మాత్రం చాలా గొప్ప. అంటే శుద్ధసత్వం సత్వంలో నించుని మంచి పనులు చేస్తూ ఉంటుంది. శుద్ధ సత్వంలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, పరబ్రహ్మస్థితికి వెళ్ళిపోయాడని గుర్తు, ఆత్మగా నిలబడిపోయాడని గుర్తు. ఈ మూడిటిలో తిరిగితే మాయ. ఇది నా శక్తి, నువ్వు తప్పుకోలేవు, నీ తీయాలి. నే తీయాలంటే దానికి ఒక్కటే, మామే వయే ప్రపద్యంతే, నా ఎందెవరు భక్తితో ఉన్నాడో వాడి నుంచి ఆ మాయ తీసేస్తాను. తీసేస్తే అప్పుడు ప్రశాంతంగా నిర్మలంగా ఉంటాడు. అప్పుడు ఆయన శివుడే, ఆయనకి ఇంకేం లేదు, ఏ మలం లేదు ఆయనకి. అమలం కమలోద్భవ భవగీత గుణం శమదం సమదాసురనాశకరం రమణీయ రుచిం కమనీయతనుం నమస్సాంబ శివం నతపాపహరం శివం శంకరం బంధురం సుందరీశం నటేశం గణేశం గిరీశం మహేశం దినేశేందునేత్రం సుగాత్రం మృడానీపతిం శ్రీగిరీశం హృదాభావయామి అంటారే. అటువంటి నిర్మల చిత్తుడు, అది నిర్మలాత్మకాయ నమః. అప్పుడు ఆయన సాక్షాత్ సాంబ సదాశివుడే ఉన్నాడు. అటువంటి మహోత్కృష్టమైనటువంటి రూపము సుమా శంకర భగవత్పాదులంటే అని తెలియచేస్తున్నారు.